హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3 వచనాలు కలిసి చదువుకుంటా. హెబ్రీ 6:1, 2, 3 వచనాలు అందరం కలిసి చదువుకుంటా. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని అందలి విశ్వాసమును, బాప్తిస్మమును గురించిన బోధయు, హస్తనిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును పునాది మరలా వేయక క్రీస్తును గురించిన మూలోపదేశం మాని సంపూర్ణ మగుటకు సాగిపోదుము. ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాం. నీటి బాప్తిస్మములో సాక్ష్యం ఇచ్చిన బిడ్డలను బట్టి వందనాలు. వారి తలల మీద చేయి ఉంచి ప్రార్థించుట కొరకై, హస్తనిక్షేపణ కార్యక్రమం కొరకై మీ మాటలు మీ బిడ్డలతో ప్రభువా చేరవచ్చిన మా అందరితో మాట్లాడుతూ రమ్మని ప్రార్థిస్తూ మీ సహాయం కోరుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. హెబ్రీ గ్రంథకర్త రాస్తూ ఆత్మీయ జీవితంలో మీరు ఎలా సాగిపోవాలన్న సత్యాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. ఎలా సంపూర్ణమగుటకు సాగిపోవాలంటున్నాడు? ఇప్పుడు చదువుకున్న ఈ మరలా మీ జీవితంలో ఇక జరగవు. మరలా మారు మనసు, మరలా పాపక్షమాపణ, బాప్తిస్మము, హస్తనిక్షేపణ, ఈ మృతుల పునరుత్థానం ఇవన్నీ జరగవు. రండి, ఏమేమి జరిగినాయి మీ జీవితంలో? కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి, అంటే మీరు మారు మనసు పొందారు.
నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు
నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు.
పొందుటయు.
అందుకే మేము అడిగాము, బాప్తిజం ఇచ్చే ముందు, బాప్తిజము ఇవ్వక ముందు అడుగుతూ వచ్చాము, కనుక మీరు మారు మనసు పొందినారా అని. కనుక ఇది మీ జీవితంలో జరిగింది, మారు మనసు పొందారు.
దేవుని యందలి విశ్వాసమును,
దేవుని యందు కూడా విశ్వాసం, ప్రభు నీ పాపములు క్షమించాడా అన్న నమ్మకం నీకుందా అని మేము అడిగాము. దానికి కూడా మీరు ఒప్పుకున్నారు, దేవుని అందలి విశ్వాసం ఉంచారు.
బాప్తిస్మములను గూర్చిన బోధయు.
కనుక 1-3 దినాలు బాప్తిస్మమును గూర్చిన సంగతులు మీకు బోధించాం. మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా నడుచుకోవాలి, ఏ రీతిగా మీ జీవితాన్ని దేవునికి సమర్పించుకోవాలి అనే సత్యాలు మీకు బోధించాం. బాప్తిస్మమును గూర్చిన బోధ కూడా మీకు సవివరంగా వివరించబడుతూ వచ్చింది, మీరు ఎరుగుదురు.
హస్త నిక్షేపణమును,
ఇప్పుడు సంఘము మీ తల మీద చేతులుంచి హస్తనిక్షేపణం చేస్తున్నాం. హస్తనిక్షేపణం అంటే మీ తల మీద చెయ్యి ఉంచి మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఎందుకు ప్రార్థన చేస్తున్నాం అంటే మీరు లోకంలో ఒంటరిగా లేరు, ఇప్పటి నుండి జీవము గల దేవుని సంఘములో అంగముగా మీరు చేర్చబడుతున్నారు కనుక అన్ని పరిస్థితుల్లో సంఘము మీకు తోడుగా ఉంటుంది, ప్రభు సహాయం మీకు ఉంటుంది. కనుక దేవుని కొరకు మీరు నమ్మకంగా జీవించండి అని చెప్పేసి మీ తల మీద చేయి ఉంచి ప్రార్థన చేస్తాం. కనుక అప్పుడు మీరు సంఘములో ఆ రీతిగా చేర్చబడుతూ ఉన్నారు. తద్వారా పరిశుద్ధాత్మ కూడా మిమ్మల్ని కమ్ముకుంటుంది. దేవుని ఆత్మ చేత మీరు నింపబడతారు. దేవుని ఆత్మ చేత దర్శించబడిన వారై, నింపబడిన వారై దేవుని ఆత్మ చేత నడిపించబడతారు లోకములో. కనుక ఎప్పుడు ప్రభు వచ్చినా ప్రభువుని ఎదుర్కొనేటువంటి వారుగా ఉంటారు. అందుకే మేము మీ తల మీద చేయి ఉంచి పనము చేస్తున్నాం, అభ్యంతరము లేదు అని. నిన్ను సంఘములో చేర్చుకొనుటకు అభ్యంతరము లేదు. క్రీస్తును గూర్చిన మూలోపదేశం అంతయు నీకు సవివరంగా వివరించబడింది, నువ్వు అంగీకరించావు అని మిమ్మల్ని సంఘములో ఈ దినము నుండి చేర్చుకుంటున్నాం. అదే హస్తనిక్షేపణం అంటే.
మృతుల పునరుత్థానమును,
నీళ్ళల్లో ముంచి లేపుడు ద్వారా దీని అర్థం ఏంటంటే మీరు చనిపోయారు క్రీస్తునకు వలె, అలాగే క్రీస్తునకు వలె తిరిగి బ్రతికింపబడ్డారు. కనుక మృతుల పునరుత్థానం అనేది కూడా మీ జీవితంలో కలిగింది.
నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక,
నిత్యమైన తీర్పు, నిత్యమైన తీర్పు ఇదే మీకు తీర్పు అన్నమాట. ఇంకా మీకు తీర్పు లేదు, ఇదే మీకు తీర్పు. మారు మనసు పొందారు, పాపములు ఒప్పుకున్నారు గనుక బాప్తిజమును గూర్చిన బోధ, విశ్వాసము, నమ్మకముంచారు. ఈ సంగతులన్నీ మీ జీవితంలో జరిగిపోయాయి మీరు అంగీకరించడం ద్వారా. తద్వారా మీరు తీర్పు నుంచి తప్పించబడ్డారు. లేకపోతే భయంకరమైన తీర్పును ఎదుర్కోవాల్సిన ఉంటుంది, ఎదుర్కోవలసిన వారముగా మనం ఉన్నాం. కనుక ఇప్పుడు ఈ తీర్పు నుండి కూడా మీకు తీర్పు తీర్చబడిపోయింది. నిత్యమైన తీర్పు.
అను పునాది మరలా వేయక,
మరలా మీరు తీర్పులోకి పోవద్దు అను పునాది.
మరలా వేయక.
కనుక ఇవన్నీ పునాది సత్యాలు. పునాది సరి అయిన రీతిగా వేయబడింది అని అర్థం.
సరి అయిన రీతిగా వేయబడింది. కనుక ఈ పునాది మరలా మీరు దాని జోలికి పోకూడదు, మరలా దాన్ని కదిలించకూడదు, మరలా పునాది వేసుకుందామనే ఆలోచన మీకు రాకూడదు. ఈ పునాది మీద మీరు బలముగా కట్టబడాలి. మీ ఆత్మీయ జీవితాన్ని మీరు బలముగా కట్టుకోవాలి. అను పునాది మరలా వేయక
క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని
ఇదంతా క్రీస్తుని గూర్చిన మూలోపదేశం. ఇక ఇది మీకు ఉండకూడదు. ఇక దీన్ని మానేసేయాలి. మారు మనసు, పాప క్షమాపణ, బాప్తిస్మము ఇవన్నీ మూలోపదేశాలు. ఇక ఇవి మర్చిపోవాలి మీరు, మీ జీవితంలో జరిగాయి కనుక మీరు దేవుని బిడ్డలయ్యారు. మాని
సంపూర్ణ మగుటకు సాగిపోదము.
ఇక మీరు ప్రభు రాకడను ప్రేమిస్తూ సంఘములో దేవునితో యథార్థముగా సంపూర్ణత సిద్ధి కొరకై సాగిపోవాలి. ఇది మీ ఆత్మీయ జీవితం. కనుక ఇక్కడి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ జాగ్రత్తగా లేకపోతే ఏమైంది బ్రదర్ అని మీరు అనుకోవచ్చు. ఏమైందంటే ఆ మాట చదువుకొని ముగిస్తాం. చూడండి ఏమైంది. 7వ వచనం, 8వ వచనం.
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురి వర్షమును
ఎట్లనగా 6వ వచనం కూడా చదవండి. 5 నుండి చదవండి. 5 నుండి.
దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పుపోయిన వారు
దేవుని దివ్య వాక్యమును ఒకవేళ మీరు తప్పిపోతే
తమ విషయములో దేవుని కుమారు బాహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు
ఇంకా మీరు ఎవరో తెలుసా? దేవుని కుమారుని సిలువ వేసేవారు, దేవుణ్ణి అవమానపరిచేవారు. అంటే సంఘాన్ని, కుటుంబాన్ని, సేవకులను, కనుక బాప్టిజం ఇచ్చిన వారిని, దేవుని వాక్యాన్ని మీరు అవమానపరిచేవారు తప్పిపోతే. కనుక మీరు తప్పిపోకుండా ఉండాలి.
గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము.
నువ్వు తప్పిపోయావంటే ఇక నిన్ను నూతన పరచుట అసాధ్యము అంటున్నాడు. సాధ్యపడదు. మరలా నిన్ను నూతన పరచటం, బాగు చేయటం సాధ్యపడదు. కనుక నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురి వర్షమును త్రాగి
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురి వర్షాలు. ఇప్పుడు రక్షించబడ్డావు, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీకు తోడై ఉంటాడు, నీకు దేవుని వాక్యాన్ని నేర్పుతాడు, పరిశుద్ధాత్ముడు నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తాడు, అనేక సంగతులు ఆత్మీయముగా దేవుడు నీకు బోధిస్తాడు, నువ్వు నేర్చుకుంటావు. భూమి వర్షాన్ని, కురిసే వర్షాన్ని ఎలా త్రాగుతుందో అలాగ ఆత్మ సంబంధమైన సంగతులన్నీ ఇక్కడ నీకు వివరించబడతాయి, అవి నువ్వు నేర్చుకుంటావు. త్రాగి నేర్చుకొని
ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో,
ఏ దేవుడైతే నిన్ను రక్షించాడో, ఏ దేవుడైతే నీ కొరకు ప్రాణం పెట్టాడో, ఏ దేవుడైతే నీకు ఆత్మ సంబంధమైన విషయాలన్నీ నేర్పించాడో ఆ దేవుని కొరకు నువ్వు జీవించాలి. అంతేగాని వాటిని లాభాపేక్షతో, వాటిని ఆసరా చేసుకొని స్వనీతితో, స్వార్థముతో నువ్వు జీవిస్తే నువ్వు జీవిస్తే ఏమవుతుందో తెలుసా? నాకు అన్నీ వచ్చని చెప్పేసి పరిశుద్ధతను, భక్తిని, విశ్వాసమును, ప్రేమను మరిచి వాక్యము నేర్చి అన్నీ వచ్చని చెప్పి జీవించావనుకో, భూమి తన మీద కురి వర్షమును త్రాగి ఏ వ్యక్తి కొరకు వ్యవసాయం చేయబడిన ఆ వ్యక్తికి అనుకూలమైన పైరు ఫలిస్తుంది.
వారి ఫలించుచు
ఇప్పుడు భూమి రైతు విత్తాడు, వరిచేను వేసాడు, వరిచేను ఆయన కొరకు పండుద్ది. వరిచేను వేసినాక మిరప తోట పండదు. అలాగా యేసు ప్రభువులో మీరు రక్షించబడి అనేక సంగతులు నేర్చుకొని దేవునికి అనుకూలముగా జీవించాలి. ఏ వ్యక్తికే కానీ, ఏ శక్తికే కానీ, ఏ పరిస్థితికే కానీ మీరు అనుకూలంగా మారిపోకూడదు. కనుక దేవునికి అనుకూలంగా జీవించాలి. అనుకూలమైన పైరు ఫలించును. అలాగు జరగకపోతే చదువు.
పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును.
దేవుని యొక్క ఆశీర్వచనం పొందాలి. దేవునికి అనుకూలంగా మీరు జీవించి మీరు ఎదుగుతారు. అనేక కార్యాలు దేవుడు మీతో జరిగిస్తారు. మీరు పెద్దవాళ్ళు అవుతారు, కుటుంబీకులు అవుతారు. కనుక మీలో అనేకులు దేవుని నామం కొరకై జీవించి తెచ్చేవారుగా ఉండాలి.
అయితే ముండ్ల తుప్పలను,
అయితే అలాగు లేకుండా ముళ్ళ తుప్పలను లోకం వైపు చూసావనుకో, పాపం వైపు చూసావనుకో, ఈ ముళ్ళ తుప్పలు గచ్చతీగలు ఏంటంటే మళ్ళీ శరీరానుసారమైన జీవితం.
గచ్చతీగలను
ఎవరు చూశారులే, ఎవరు చెప్పొచ్చారులే, నేనేంటి వాళ్ళ మాటినేది, నేనేంటి అని చెప్పేసి నువ్వు తప్పిపోయావనుకో, నీ జీవితంలో ముళ్ళ తుప్పలు గచ్చతీగలు మళ్ళీ వచ్చేసాయి. వచ్చేసి ఏం చేస్తాయి? నిన్ను ఎదగనీయవు, పైరును ఎదగనీయకుండా అది పైరును అణిచివేస్తుంది. అలాగ నిన్ను ఆత్మీయంలో ఎదగనీయకుండా లోక సంబంధమైన, స్వనీతి సంబంధమైన, స్వార్థపూరితమైనటువంటి జీవితంలో నువ్వు ఎదుగుతావు. ఆత్మీయముగా నువ్వు తగ్గిపోతావు. ప్రభు కొరకు జీవించేది విడిచిపెట్టి లోకం కొరకే మరలా లోకం వైపు. అంటే కొంతమంది ఎలా ఉంటారు తెలుసా? దేవుని దగ్గరికి వస్తే మాకేమిస్తాడు దేవుడు, మా దగ్గరకు వస్తే ఏమిస్తాడు? అర్థమైందా? అంటే కొంతమంది అలాగుంటారు. నేను దేవుని కొరకు జీవించాలి, దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, దేవుడు నా కొరకు సమస్తము అప్పగించుకున్నాడు, నేను దేవుని కొరకు ఏం చేస్తున్నానే ప్రశ్నే తప్ప దేవుడు నాకేం చేశాడు అనే ప్రశ్న నీలో కలగకూడదు. అనేక సంగతులు బోధించబడిన తర్వాత నేను బాప్తిజం తీసుకున్నావు, ఇక దేవుడు నాకేం చేశాడు అనేది నీలో రాకూడదు. ఒకవేళ వస్తే ముళ్ళ తుప్పలు గచ్చతీగలు మొలిస్తే ఏం చేయబడుతుంది?
దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి
మొట్టమొదట పనికి రానిదని విసర్జించబడుతుంది.
విసర్జింపబడి
పనికి రాకుండా పోతావు, పనికి రాకుండా పోతావు, తర్వాత విసర్జించబడతావు.
శాపము పొంద తగినదగును.
తర్వాత దేవుని యొక్క శాపం వస్తుంది.
తుదకది కాల్చివేయబడును.
తర్వాత నరకానికి వెళ్ళిపోతావు.
నరకానికి వెళ్ళిపోతావు. బాప్టిజం తీసుకున్నా లేక నేరుగా నేను పరలోకం పోతాను అనుకోబాకు. నువ్వు జీవిస్తేనే. ట్రైన్ టికెట్ కొనుక్కున్నావు బెంగళూరు పోవాలని, ట్రైన్ ఎక్కితే పోతావా, టికెట్ ఉంటే పోతావా? ఇక టికెట్ ఉంది నేను వెళ్ళిపోతా బెంగళూరు అనుకుంటావా? లేదు, నువ్వు ట్రైన్ ఎక్కాలా, స్టేషన్కి పోవాలా, నీ కంపార్ట్మెంట్ ఎక్కడో చూసుకోవాలా. అక్కడ కూడా నాకు టికెట్ ఉందిలే అని ఆడపడితే ఆడ కూర్చుంటే ఊరుకోడు. నీ కంపార్ట్మెంట్ ఎక్కడ, అక్కడికి వెళ్ళి అంటాడు. అయ్యా నాకు పైన వచ్చింది, నాకు కింద కావాలి, నేను కూర్చోలేనంటే కింద ఖాళీ లేవమ్మా, మరి ఏం చేయాలో, నువ్వు పైకి ఎక్కటమే. నా వల్ల కాదు, కాకపోతే ఏడవ చోట ఎవరినొకరిని అడిగి కూర్చో. కనుక ట్రైన్ ఎక్కకుండా టికెట్ ఉందిలే అని భ్రమలో బ్రతకబాకు. ట్రైన్ నీ కోసం ఆగదు, స్టేషన్కు నువ్వు పోవాలా. బాప్టిజం నిన్ను నరకము నుండి తప్పిస్తుందని అనుకోబాకు. బాప్తిస్మము నీతి యావత్తు ఎలాగ నెరవేరవలెనని ఉంది, అది చేశావు, మంచిది చేశావు కనుక ప్రభు కొరకు జాగ్రత్తగా జీవించాలి. టికెట్ కొనుక్కున్నావు కనుక అది వ్యర్థం కాకుండా నిమిత్తమై నువ్వు సమయానికి ఎక్కడికెళ్ళాలా? స్టేషన్కి పోవాలి. ఆ రీతిగా మీ జీవితాన్ని ప్రభు కొరకు సమర్పించి జీవించినప్పుడు ప్రభు మీకు సహాయపడతాడు, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ ద్వారా దైవికమైన సంతతిని దేవుడు తన సంఘానికి తీసుకొని వస్తాడు. కనుక దేవునికి మహిమ కలుగుతుంది ఆ రీతిగా. అలాగ ప్రభు మీ జీవితాల్లో తన కృపను విస్తరింపజేసి ప్రభు తన సహాయమును మీకు సమృద్ధికి దయచేయనుగాక.